అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ అనేది ఒక కల్ప వృక్షం అండి. ఆ వృక్షం కింద పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, అంటే చిన్న ఛానల్స్, పెద్ద ఛానల్స్ అన్నీ ఆ చల్లటి నీడలో ఉంటారు. ఆ నీడకి, ఆ వృక్షానికి ఒక రెండు చీడ పురుగులు, రెండు చీడ పురుగులు పట్టేసి ఆ చీడ పురుగులు ఆకులన్నీ రాల్చేసినాయి. అందరూ ఈ ఎండలో ఉండిపోయారు. ఆ చీడ పురుగుల గురించి చెప్తానండి ఈరోజు. ఒక ఆయనేమో నన్ను జైల్లో పెడుతున్నారు, మీరందరు రండి, నన్ను మీద కేసులు పెడుతున్నారు, మీరందరూ, నేను డబ్బులు అడగట్లా మిమ్మల్ని, మీరందరూ వచ్చి నాకు సపోర్ట్ చేయండి, మీరందరూ రండి అని చెప్పేసి ఆయన అనేసరికే పాపం నా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా పాపం జుట్లు పీక్కొని వచ్చేసారు. వచ్చి ప్రత్యర్థి వాళ్ళని తిట్టారనమాట. ఈయన మాటలు విని తిట్టేసరికే అందరూ రిపోర్ట్లు వేశారు. కొంతమంది ఏమో బాధపడుతున్నారు, బయటకు వచ్చి చెప్పుకున్నారు. కొంతమంది ఏమో అన్నీ మూసుకొని గమ్మున ఉన్నారు, ఎందుకంటే బయటకు పరుగు పోయిద్దని. చాలామంది నీ భర్తలు నీకెందుకే గమ్మునుండక, వాళ్ళని తిట్టేది ఎందుకు, నీకు ఇట్లా జరిగేది ఎందుకు, నీకెందుకు, నీ వీడియోలు నువ్వు చేసుకోక అని చెప్పి తిట్టిన భర్తలు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంకొక ఆమె అయితే అసలు బూతులు, ఇక ఛానల్లో బూతులండి, మగోళ్ళని ఎట్లా తిడుతుందంటే అట్లా తిడుతుంది అనమాట. బూతులు, బండ బూతులు, అబ్బా చెవుల్లో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది ఆ బూతులు కానీ వింటే. అన్ని రకాల బూతులు. వేదం చదివినాకే అన్ని బూతులు వస్తే వేదం చదవని దానికి నాకెన్ని బూతులు రావాలండి. అయినా సరే నేను కంట్రోల్ చేసుకుంటున్నా. కానీ వాళ్ళైతే బూతులండి, ఏం బూతులు, వాళ్ళు మగోళ్ళని తిడతారు, ఆయనేమో ఆడోళ్ళని ఎటకారంగా మాట్లాడతాడు. అసలు ఏదన్నా సమస్య అడిగారనుకోండి, గురువులు కదా పెద్దోళ్ళు, చెప్తే ఏదన్నా సమస్య చెప్తారనుకుంటే వెటకారంతో మాట్లాడతారు. మరి చాలామంది అన్యాయం అయిపోయిన వాళ్ళందరికీ డబ్బులు పంచిచ్చారు కదా, మరి యూట్యూబ్ చేసుకుంటూ వాళ్ళందరూ చాలామంది అండి యూట్యూబ్ చేసుకునే వాళ్ళు ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా వాళ్ళకి ప్రతి నెల డబ్బులు వస్తుంటాయి. మీ చలవ వల్ల ఆ డబ్బులు అన్నీ పోయినాయి, ఛానల్స్ పోయినాయి, వాళ్ళు ఇవన్నీ పోయినాయి. కాబట్టి మీకు వచ్చే ఇన్కంలో తప్పకుండా వాళ్ళకి మీరు సహాయం చెయ్యండి. మీరందరూ కలిసి, మీరిద్దరు కలిసి మీకు వచ్చే ఇన్కంలో మీరు వాళ్ళకి హెల్ప్ చేయండి. వాళ్ళకి అన్యాయం చెయ్యొద్దు. మీరు ధర్మ పోరాటం చేస్తున్నారు కాబట్టి. అంతకుముందు విడివిడిగా ఉన్నప్పుడు అబ్బా యూట్యూబ్ చాలా బాగుందండి, అసలు ప్రశాంతంగా ఉంది. వీళ్ళిద్దరు ఎప్పుడైతే ఒకటయ్యారో గందరగోళం, ఈర్ష్య, ద్వేషాలు, అందరినీ అబ్బా గందరగోళం పట్టించేశారు యూట్యూబ్ మొత్తాన్ని. ఇక అందరూ అల్ల కొల్లాలం చేసేసారు యూట్యూబ్ని. వీళ్ళిద్దరు కలిస్తే, విడివిడిగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంది, హ్యాపీగా ఉంది, చక్కగా వాళ్ళ మాటలు వింటున్నాము. అసలు వాళ్ళు చెప్పే పెట్టే ఏమో ఇవ్వండి ఈ భక్తి ఛానల్స్, వాళ్ళు చేసేవన్నీ ఏమో ఇలాంటి ఛానల్స్, ఈ బూతులు బూతులు బూతు మాటలండి. అసలు నేనైతే చాలా కంట్రోల్ చేసుకున్నాను ఆ ఛానల్లో. ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయినాయి బూతులు మాట్లాడుతల్లా. కానీ వాళ్ళు మాట్లాడే మాటలు అబ్బా భయంకరమైన బూతులండి. అట్ట మాట్లాడుతున్నారు, ఇంత పెద్ద నోరు వేసుకొని అట్ట మాట్లాడుతున్నారు అసలు బూతులు. కానీ ఇది మంచిది కాదండి. మీరు మంచిగా చెప్పండి, వేదాలు చదివారు కదా, వేదాలు చెప్పండి, వేద పండితులు కదా, వేదాలు మాట్లాడండి. అంతేగాని ప్రజల్ని రెచ్చగొట్టేది, వాళ్ళందరూ బయటికి రమ్మనేది మీకోసం. మరి వాళ్ళకి ఖచ్చితంగా మీరు న్యాయం చెయ్యాలి. ఆ ఛానల్స్ పోయిన వాళ్ళందరికీ న్యాయం చేయాలి. మీ మాటలిని వాళ్ళందరూ బయటకు వచ్చారు. ఈరోజండి క్రిస్టియన్స్ పాస్టర్లు, పాస్టర్ భార్యలు, ఇక పైన దేవుడేమో పైన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ముందు తన్నుకొని, కొట్టుకొని, గుడ్డలు చింపుకొని, జుట్లు పీక్కొని, ఒకళ్ళ మీద ఒకళ్ళు పొరలాడి, అసలు బజార్లో వీధి కుక్కలు కూడా అట్ట కొట్టుకోవండి. ఆ విధంగా కొట్టుకున్నారు వాళ్ళు అటు ఇటు పాస్టర్లు అనమాట, పాస్టర్లు, పాస్టర్ భార్యలు. ఈ వచ్చిన భక్తులందరూ బెంబేలు ఎత్తిపోయి పరుగులు తీశారు డబ్బుల దగ్గర. వీళ్ళు పెట్టుకునే ఇది ధర్మ పోరాటం, ధర్మం అని ఆ దేవుడు సమక్షంలో కొట్టుకుంటే, బూతు మాట్లాడుకుంటుంటే దేవుడు ఇంటా ఉన్నాడు. అదేమంటే అందరినీ పాపులు అంటారు, వీళ్ళే పెద్ద పాపులు. కానీ ఆ విధంగా కొట్టుకోవటం మంచిది కాదు. వీళ్ళు కూడా అంతేనండి, రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి వాళ్ళందరికీ రిపోర్ట్లు వేసిన దాకా నిద్ర పట్ల వాళ్ళకి ప్రశాంతంగా ఉన్న యూట్యూబ్ని అల్లా కొల్లాలం చేస్తున్నారు. యూట్యూబ్ యాజమాన్యానికి నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరు ఖచ్చితంగా ఇలాంటి చీడ పురుగుల్ని ఏరేసేయండి, ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది మోటివేషన్ స్పీచెస్ ఇస్తున్నారు, అవేర్నెస్ స్పీచెస్ ఇస్తున్నారు, గార్డెన్ గురించి చెప్తున్నారు, వంటల గురించి చెప్తున్నారు, టూర్ల గురించి చెప్తున్నారు, వాళ్ళ ఇంటి అన్నీ ఇంట్లో ఎలా ఏం చేస్తారో అవన్నీ చూపిస్తున్నారు. రొటీన్ అనమాట. అదే మొదటి నుంచి వాళ్ళు చేసింది ఏమేం చేస్తుంది అన్నీ చూపిస్తున్నారు. అలాంటి మంచి మంచి ఛానల్స్ ఉన్నాయండి, మంచి మంచి ఛానల్స్. వాళ్ళందరూ చూసుకుంటూ ప్రశాంతంగా చక్కగా లైక్లు ఇచ్చుకుంటూ హాయిగా ఉండే యూట్యూబ్ని గందరగోళం పట్టిస్తున్నారండి. యూట్యూబ్ యాజమాన్యానికి మీరు దయచేసి ఇలాంటి చీడ పురుగుల్ని ఏరేయండి. ప్రశాంతంగా ఉంటుందండి యూట్యూబ్ మాత్రం. ప్రశాంతంగా ఉండాలి, ఉంటుంది కూడా వీళ్ళిద్దరు కానీ లేకపోతే. నా విన్నపం ఇదేనండి. మీరు చెయ్యాలండి, మీరు ఖచ్చితంగా చెయ్యాలి. మంచి మంచి ఛానల్స్ ఉన్నాయి, చాలామంది మాలాంటి పెద్దవాళ్ళు చేసే ఛానల్స్ ఉన్నాయండి. వాళ్ళందరినీ ఆదరించండి అని నేను యూట్యూబ్ వారికి సవినయంగా నేను దండం పెట్టి చెప్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.